हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకి కనిపించే పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. అంటే దీంట్లో చిన్న నుంచి పెద్ద దాకా అన్నీ ఉన్నాయి, రైతు వారీగా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ కాల్ చేయండి. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగవచ్చు. సో మీరు పంపించే వీడియో 2 నిమిషాలు ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, అలాగే మీ గ్రామం అడ్రస్ అనేది ఉండాలా. అప్పుడు మాత్రమే వీడియోస్ అనేవి అప్లోడ్ చేయగలం, లేదంటే అప్లోడ్ చేయలేమండి. ఈ వీడియోలో వచ్చేసి మనకు <clears throat> మొత్తం 30 గొర్రె పొట్టేళ్ళు ఉన్నాయనేసి చెప్పినారు. 18 నుంచి 33 కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేలు ఉంది అనేసి చెప్పినారండి. సో ఇది విలేజ్ అండ్ మండలం వచ్చేసి తిరుమలగిరి, విలేజ్ అండ్ మండలం తిరుమలగిరి, సూర్యాపేట జిల్లా, తెలంగాణ స్టేట్ నుంచి మొత్తం 30 పొట్టేలు అనేవి ఉన్నాయి. ఇందులో 5 నుంచి 8 నెలల వయసు పిల్లలు ఉన్నాయి. 18 నుంచి 33 కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేలు పిల్ల అనేది అందుబాటులో ఉంది. సో రైతు వారీగా ఉన్నాయి. మొత్తం కట్ట మీద 30 కొన్నప్పుడు మనకు జత 18,000గా బేరం అనేది చెప్పినారు. మీరు దగ్గరికి వెళ్ళి జీవాల్ని చూసుకునేసి బేరాలు అనేటివి చేసుకోవచ్చు.
ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్ కాల్ చేయండి. ఒక మంచి ప్రైస్కి, బెస్ట్ ప్రైస్కి ఇవి మీకు రావచ్చు, కాల్ చేయవచ్చండి. నెంబర్ అయితే మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది.